అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో weight loss అయ్యేందుకు చక్కటి ఆహార వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చాలామందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య over weight, excess weight, obesity ఇలాంటి అనేక పేర్లతో పిలువబడేటువంటి సమస్య. దీనికోసం చాలామంది మన ప్రకృతిలో దొరికేటువంటి ఆహార ఔషధాలపైన, ఇతర ఔషధాలపైన అవగాహన లేకపోవడం చేత మరి వివిధ రకాల ప్రయత్నం చేస్తూ వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి సిద్ధపడుతూ ఆశించినటువంటి ప్రయోజనాలు చాలామందిలో కలగకపోగా చాలా నిరుత్సాహపడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంది. ఈ నేపథ్యంలో గత కొన్ని వీడియోల్లో కూడా నేను మీకే మీరు చేసుకోదగ్గ చక్కటి గృహ వైద్య విధానాలు తెలియజేయడం జరిగింది. ఆ వైద్య విధానాలు పాటించి, ఆహార నియమాలు పాటించి, ఆ ఎక్సర్సైజ్లు చెప్పిన ప్రకారం పాటించినటువంటి వాళ్ళు ఆ వెయిట్ తగ్గేసేసి సంతృప్తిని మాతో వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఆ weight loss అయ్యేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఎలా తయారు చేయాలంటే కేవలము 4 పదార్థాలతో మనం ఆహార ఔషధాన్ని తయారు చేసుకుని weight loss అయ్యేదానికి ప్రయత్నం చేయవచ్చు అన్నమాట. ఎలాగంటే మొట్టమొదట రెండే రెండు మీడియం సైజు టమోటా పళ్ళు కావాలి మనకు. 2 మీడియం సైజు టమోటా పళ్ళు, ఇవి కాస్త పెద్దగా ఉన్నాయి, ఇంత పెద్దగా కూడా అవసరం లేదు. మీడియం సైజు టమోటా పళ్ళు అయితే సరిపోతుంది అనమాట. 2 మీడియం సైజు టమోటా పళ్ళని ఈ విధంగా గుజ్జులాగా తయారు చేసుకోండి. 2 మీడియం సైజు టమోటా పళ్ళని ఈ విధంగా గుజ్జులాగా తయారు చేసుకుని ఒక బాండలీలో వేసేసి అందులో ఒక టీ స్పూను అంటే ఒక 5 ml నువ్వుల నూనె వేసేసి కాస్త వేయించేసేసేయండి. అర్థమవుతుంది కదా? 2 మీడియం సైజు టమోటా పళ్ళను బాగా గుజ్జులాగా చేసేసి ఒక బాణీలో తీసుకొని అందులో 5 ml నువ్వుల నూనె వేసేసి వేడి చేసేసి, ఆ వేడిగా ఉన్నప్పుడు అందులో 2-3 చిటికెలు ఈ విధంగా మిరియాల పొడి వేసేయండి. అట్లే 2-3 చిటికెలు ఉప్పు కూడా వేసేయండి. కాబట్టి 2 టమోటా పళ్ళ గుజ్జులో నువ్వు నూనె వేసేసి కాస్త వేయించేసేసి అందులో 2-3 చిటికెల మిరియాల పొడి, 2-3 చిటికెల ఉప్పు వేసేసి కొద్దిసేపు వేయించేసేసి ఆ విధంగా వేగిన తర్వాత పదార్థాన్ని తీసుకొని ఒక కప్పు నీళ్ళలో వేసేయండి. నీళ్ళలో వేసేసి అంటే ఈ విధంగా ఒక కప్పు అంటే 200 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో మనం వేడిగా ఉన్నటువంటి ఆ యొక్క పదార్థాన్ని ఇందులో కలిపేసేయాలన్నమాట. ఇంతే, బ్రహ్మాండమైనటువంటి లిక్విడ్ weight loss అయ్యేందుకు బ్రహ్మాండమైనటువంటి లిక్విడ్ తయారైపోతుంది అనమాట. ఈ యొక్క ఔషధాన్ని రోజు ఉదయం పూట పరిగడుపున సేవిస్తే మరీ మంచిది. లేని పక్షంలో ఆహారానికి ఒక గంట ముందు లేదా ఒక అరగంట ముందు ఈ యొక్క ఔషధాన్ని సేవించాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల దేహంలో ఎక్కడ కొవ్వు సంచితమైనప్పటికీ, కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమైనప్పటికీ ఆ కొవ్వు అంతా కరిగించేందుకు ఈ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పుట్ట మీద ఎక్కువగా ఉన్నటువంటి కొవ్వు కరిగేందుకు ఉపయోగపడుతుంది. బాడీ అంతా ఎక్కువగా కొవ్వు ఉన్న ఆ కొవ్వు కరిగేందుకు ఉపయోగపడుతుంది. ఈ మెడ భాగంలో కొవ్వు ఎక్కువగా ఉన్న కొవ్వు కరిగేందుకు ఉపయోగపడుతుంది. పిరుదుల భాగంలో కొవ్వు ఎక్కువగా సంచితమైన ఆ కొవ్వు కరిగేందుకు ఉపయోగపడుతుంది. తొడల భాగంలో కొవ్వు కరిగేందుకు ఉపయోగపడుతుంది. ఇలా దేహంలో ఏ భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమైన ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ నువ్వుల నూనె గురించి మనం ఆలోచించినట్లయితే వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు నువ్వుల నూనె యొక్క గుణాలను చెప్తూ స్థూలం కర్షయతి అని మాటలు చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ నువ్వుల నూనె వాడుకోవడం వల్ల లావుగా ఉన్నటువంటి వాళ్ళు సన్నగా అవుతారనమాట. అంతేకాకుండా సన్నగా ఉన్నటువంటి వాళ్ళు మరి వెయిట్ పెరిగేందుకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రెండింటికి పనిచేసేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు ఈ నువ్వుల నూనెలో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఔషధం తయారు చేసేటప్పుడు ఈ పద్ధతిలో నువ్వుల నూనె వాడుకోవాలి. సరే, మరి ఆధునికంగా మనం ఆలోచించినట్లయితే టమోటాలో లైకోపిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ లైకోపిన్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థం వాడుకోవడం వల్ల కొవ్వు కరగడమే కాకుండా సర్వసాధారణంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు వెయిట్ తగ్గిన తర్వాత మరి చర్మం ముడతలు పడడం కానీ, అదేవిధంగా స్ట్రెచ్ మార్క్స్ రావడం కానీ ఇలాంటి అనేక సమస్యలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ యొక్క టమాటాలో ఉన్నటువంటి లైకోపిన్ వాడుకోవడం వల్ల కొవ్వు కరగడమే కాకుండా చర్మంలో కొలాజిన్ అనేటువంటి యొక్క ప్రోటీన్ పెంచడం వల్ల వెయిట్ తగ్గిపోయినప్పటికీ చర్మం ముడతలు పడకుండా ఉంటుంది, స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరి మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి ఔషధం కూడా కొవ్వు కరిగేందుకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మెటబాలిజంను మరింత శక్తివంతంగా వేగవంతంగా చేసి మరింత శీఘ్రంగా త్వరగా కొవ్వు కరిగేందుకు కూడా మరి ఈ యొక్క మిరియాలు ఉపయోగపడతాయి. మిరియాల్లో పెప్పరిన్ లాంటి రసాయన పదార్థాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి మనం ఇందులో కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసాం కాబట్టి ఔషధం మరింత శక్తివంతంగా పనిచేసడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఉప్పు, ఈ ఉప్పు వాడుకోవడం వల్ల కూడా ఏం జరుగుతుందంటే చాలా తక్కువ ప్రమాణంలోనే మనం ఉప్పు వాడుకుంటున్నాం కాబట్టి ఈ ఉప్పు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు స్పీడ్గా weight loss అయ్యేందుకు ఉపయోగపడుతుంది అనమాట. మెటబాలిజం బాగా జరిగేందుకు కూడా ఉప్పు మంచి పాత్ర వహించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా క్షేమదాయకంగా ఈ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గమనించాలి. ఇంచుమించు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క ఔషధం అందరూ వాడుకోవచ్చు అన్నమాట. ఒక్క కిడ్నీ వ్యాధిగ్రస్తులు మాత్రం, ఎందుకంటే ఈ టమోటా పళ్ళలో కొన్ని రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఇలాంటి లైకోపిన్స్ కానీ ఇతర రసాయనిక పదార్థాలు ఇలాంటివి మరి చూచి జాగ్రత్తగా వాడుకోవాల్సినటువంటి పరిస్థితి ముఖ్యంగా కిడ్నీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి కిడ్నీ సమస్య ఉన్నటువంటి వాళ్ళు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. దీంతోపాటు నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, చిన్న చిన్న ఆహార విధి విధానాలు, ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకుంటుండాలి. రోజు ఒక ఏదో ఒకటి ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, మీకు ఏది వీలైతే అది కనీసం ముప్పావు గంట లేదా అరగంట సేపు ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తూ ఆహారంలో ప్రోటీన్ ఉన్నటువంటి ఆహారం ఎక్కువ తీసుకుంటూ, సమయానికి ఆహారం తీసుకుంటూ మీరు ఈ పద్ధతిలో నియమాలు పాటిస్తూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఆ weight loss అయ్యేందుకు ఈ యొక్క మనం చెప్పుకున్నటువంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఆహార ఔషధ యోగాన్ని weight loss అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.